Telangana ప్రభుత్వం హైడ్రా పేరుతో లేదా హైదరాబాదులో మూసీ నది ప్రక్షాళన వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయం అది మంచా చెడా అనేది ఆలోచించి మాట్లాడాలి. ఈరోజు హైడ్రా ద్వారా అక్రమ నిర్మాణాలు కూల్చేస్తుంటే, మూసీలో అక్కడ ఉన్న అక్రమాలను గుర్తిస్తుంటే కొంతమంది సోషల్ మీడియా మరీ అన్యాయంగా వాళ్లకు రెచ్చగొట్టి వాళ్ళను ఏడుమని చెప్పి, వాళ్ళను తిట్టుమని చెప్పి సోషల్ మీడియాలో తప్పుగా ప్రచారాలు చేస్తూ ప్రభుత్వాన్ని, తెలంగాణను భ్రష్టు పట్టిస్తారు. ఇది వాస్తవం. ఎందుకంటే వాళ్ళకు వ్యూస్ రావాలి, వాళ్ళ ఛానల్ గొప్పగా పాపులర్ కావాలి, ఇందుకోసమే కదా. అట్లాగే ప్రతిపక్షాలు కూడా, టీఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ ఇంకెవరైనా అక్కడ జరుగుతున్న మంచి గురించి మాత్రం ఎవ్వరు మాట్లాడడం లేదు. కరెక్టే, ఇండ్లు కోల్పోతే ఎవరికైనా బాధ ఉంటుంది, కానీ వారికి సముదాయించాలి. వాళ్ళు ఎవరైనా వల్గర్గా మాట్లాడితే తప్పు, అట్లా మాట్లాడకూడదు, దీనికి న్యాయం అంటున్నది, చట్టాలు అంటూ ఉన్నవి, పోలీస్ వ్యవస్థ ఉన్నది, న్యాయ వ్యవస్థ ఉన్నదని వివరించాలి. అట్లాంటి జర్నలిస్టులు ఉండాలి. కానీ ఈ పనికి మాల జర్నలిస్టుల పేరుతోటి మైకులు పట్టుకొని ఇది ఎట్లా ఉంది, అది ఎట్లా ఉంది, ఇదేంది అదేంది అని నెగటివ్గా ఈ తెలంగాణ సమాజాన్ని ఈ ప్రపంచంలో కానీ దేశంలో కానీ భ్రష్టు పట్టించడం కోసం ఈ దిక్కుమాల కొంతమంది జర్నలిస్టు పేరుతో ఈ ప్రతిపక్షాలు కొన్ని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ప్రభుత్వం మీద నెగటివ్గానే ప్రచారం చేయడం కోసం పెట్టడం జరిగింది. ప్రజలు కూడా ఆలోచించండి, ప్రభుత్వాన్ని నిలదీయండి. ఏ విధంగా? చట్టబద్ధంగా. అంతేగాని వీళ్ళు వల్గర్గా మాట్లాడడం, రెచ్చగొట్టడం ఇది కరెక్ట్ కాదు. బాధాకరమే, ఎవరి ఇల్లు కోల్పోయినా బాధాకరమే, ఎవరి ఆస్తి నష్టపోయినా బాధాకరమే. కానీ దీనికోసం పెట్రోల్ పోసుకోవడం, ఆత్మహత్య చేసుకోవడం, లేదంటే ఎవడో రెచ్చగొడితే రెచ్చిపోవడం కరెక్ట్ కాదు. దయచేసి ఆలోచించండి. ఈ దొంగ జర్నలిస్టుల పేరుతోటి, ఈ దొంగ యూట్యూబ్ ఛానళ్ళతోటి మంచిది కాదు. అయినా నాకు తెలియక అడుగుతా, ఈ మేధావులను చెప్పుకునేటోళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు? ప్రజలకు వివరించవచ్చు కదా. ఏది లేనప్పుడు డిబేట్లలో కూర్చోండి, అదో ఇదో మాట్లాడుతుంటారు. ఆ గొప్ప, ఈ గొప్ప, వీడిట్లా వాడట్లా అని చెప్తారు కదా. మరి ఇలాంటి సమయంలో సమాజానికి, తెలంగాణ సమాజానికి ఇగో దీని వలన ఇది ఉపయోగం, దీని వలన ఇది నష్టం, ఇగో దీని వలన ఫ్యూచర్ బాగుంటుంది అని ఎందుకు చెప్పలేకపోతారు? ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ ప్రభుత్వం కూడా ఆలోచించి పనిచేయండి. పిచ్చి పిచ్చిగా తొందరపాటు చర్యలు తీసుకోకండి. అది సమాజానికి మంచిది కాదు, మీ రాజకీయ భవిష్యత్తు కూడా మంచిది కాదు.
కక్షపూరితమైన నిర్ణయాలు తీసుకోకండి, చట్టబద్ధమైన నిర్ణయాలు తీసుకోండి. ఏ విషయమైనా సరే ముఖ్యమంత్రి గారు కూడా ఒక అడుగు, ఒక మెట్టు దిగి ఖచ్చితంగా ప్రజలకు వివరించాలి. మీరు ఇచ్చిన హామీలు కానీ, మీరు చేయబోయే పని కానీ ప్రతి ఒక్కటి వివరించండి. మీరే వివరించండి, కరెక్ట్గా వివరించండి, ప్రజలకు అర్థమయ్యేటట్టుగా చెప్పండి. ఏమైంది ప్రభుత్వం యొక్క మీ సోషల్ మీడియా ఏమైంది? వివరించడం తెలియడం లేదా? అధికారం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని వదిలేయడమేనా? ఒక్కసారి ఆలోచించి పనిచేయండి. ఇచ్చిన హామీలు, ఇచ్చిన 6 గ్యారంటీలు ఏవైనా సరే ప్రజలకు ఈ విధంగా అందుతాయి, ఈ విధంగా మేము చేరవేస్తాము, ఈ రోజు చేస్తాము అని చెప్పడానికి మీకు నోరు రావడం లేదా? ఈరోజు Telangana ప్రభుత్వం పైన ప్రతిపక్షాలు ఏ విధంగా దాడి చేస్తున్నాయి అర్థమవుతుందా? మీరు హైడ్రా పేరుతో పనిచేస్తుంటే దానితోటి అట్లా దాడి చేస్తుర్రు, రైతులను రెచ్చగొట్టి దాడి చేస్తుర్రు, విద్యార్థులను రెచ్చగొట్టి దాడి చేస్తుర్రు. ఈ సోషల్ మీడియా ఇంకా అధ్వానంగా వాళ్ళకు నేర్పి మీరు తిట్టండి, ఏడవండి, మీరు మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పండి అని ఇష్టం వచ్చినట్టుగా ప్రచారాలు చేస్తుర్రు. ఇది మంచిది కాదు మీ రాజకీయ భవిష్యత్తుకైనా ఈ Telangana సమాజంకైనా. దయచేసి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ, ప్రతి ఒక్క మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, సలహాదారులు కానీ ఎవరైనా సరే ప్రజలకు వివరించడం నేర్చుకోండి. ప్రజలకు వివరించండి. ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి తిరగండి. అధికారంలో లేనప్పుడు తిరిగిరు కదా, ప్రజల దగ్గరికి వెళ్ళారు కదా, ఇప్పుడు కూడా వెళ్ళండి. అది మీకే మంచి పని, మంచి పేరు వస్తుంది కదా. వెళ్ళండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి. ప్రతి ఒక్క కార్యకర్తకు చెప్పండి. ఆ రోజు కదా అధికారం కోసం ప్రతి గడప గడపకు తిరిగి ప్రతి ఒక్క కార్యకర్తకు మీరు 100 రోజులు మీరు పడుకోకండి, మా కోసం కష్టపడుర్రి, తర్వాత మీకోసం మేము కష్టపడతాము, మీకు మేము సాయం చేస్తామని చెప్పారు కదా. యాస్టిజ్ ఇప్పుడు కూడా రైతులకు, రైతుల దగ్గరికి కానీ ఇచ్చిన గ్యారంటీలు కానీ ఇచ్చిన దాన్ని పొందిన వారి నుంచి ప్రజలకు చెప్పియండి. ఈ నెగటివ్గా పోతున్నప్పుడు ఖచ్చితంగా ఒక మెట్టు దిగి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళండి. అప్పుడే మీరు చేసే పనులు కానీ ప్రతి ఒక్కటి ప్రజలకు అర్థమవుతాయి. దయచేసి ఈ సమాజాన్ని భ్రష్టు పట్టించకండి.